ముహూర్త మ్యాట్రిమోని రిజిస్ట్రేషన్ ఛార్జీలు లేవు, ప్రీమియం ప్యాకేజీలు లేవు. నచ్చిన ప్రొఫైల్ వీక్షించడం కోసం కేవలం 25 రూపాయలు పే చేస్తే చాలు. ముహూర్త మ్యాట్రిమోనీని ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి.
కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో గత 2 వారాల్లో బ్రిటన్తో పాటు యూరోప్లోని 12 దేశాల నుంచి వచ్చిన వారి వివరాలను సేకరించి వాళ్ల ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నామని తెలిపారు వైద్యశాఖ అధికారులు. కరోనా సెకండ్ వేవ్తో పాటు బ్రిటన్లో strain virus వ్యాప్తి, అక్కడి నుంచి వచ్చిన తెలంగాణ వారిపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చర్యలపై మంగళవారం వైద్యశాఖ ఉన్నతాధికారులు సమావేశమయ్యారు. వారం రోజుల్లో 350 మంది వచ్చారని, 2 రోజుల క్రితం వచ్చిన 7గురిని Quarantine చేయడం జరిగిందన్నారు. ఒక్క ఇంగ్లాండ్ నుంచే కాకుండా అన్ని దేశాల నుంచి వచ్చే ప్రయాణికుల ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. క్రిస్మస్, కొత్త ఏడాది వేడుకల్లో పిల్లలు, వృద్ధులు పాల్గొనకుండా ఉంటే మంచిదని సూచించారు. రాబోయే 2 వారాలు ఎంతో కీలకమని, ఆరోగ్యం విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలను కోరారు.
పార్టీస్లో పార్టిసిపేట్ చేయడం ఇవన్నీ జరుగుతుంటుంది. ముఖ్యంగా ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తుంటే ఎవరైతే 60-65 సంవత్సరాల పైబడిన వ్యక్తులు ఉంటారో, అట్లనే దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో, అంటే క్రానిక్ డిసీజ్తో బాధపడుతున్నారో, అట్లనే ప్రెగ్నెంట్ ఉమెన్, గర్భిణీ స్త్రీలు, తర్వాత 10 సంవత్సరాల పిల్లలు, దయచేసి ఈ 2 వీక్స్ ఈ ఫెస్టివల్స్ కంప్లీట్ అయ్యేంత వరకు మీరు దయచేసి బయటికి వెళ్ళకండి. ఎందుకంటే మీరు బయటికి వెళ్తే వలనరబుల్ పాపులేషన్ చెంది ఉంటారు కాబట్టి మీకు త్వరగా ఈ కోవిడ్ వైరస్ ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. తద్వారా మీరు అనారోగ్యానికి గురే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు బయటికి వెళ్ళొద్దు. అవకాశం వచ్చింది ఇంకా కొద్ది రోజులు, ఎందుకంటే వ్యాక్సిన్ కూడా అతి త్వరలో రాబోతున్నది. ఒక 4-5 వారాల్లోనే మనకి వ్యాక్సిన్ అందుబాటులో వస్తుంది. ఈ తరుణంలో ఇప్పుడున్న మంచి వాతావరణాన్ని, ఏదైతే వైరస్ పూర్తి కంట్రోల్లో ఉందో ఈ వాతావరణాన్ని మనం దయచేసి ఖరాబ్ చేసుకోవద్దు. కాబట్టి మీరు రిలీజియస్ ప్లేసెస్లోకి వెళ్ళినప్పుడు కానివ్వండి, లేకపోతే వర్షిప్ ప్లేస్లో వెళ్ళినప్పుడు కానివ్వండి, already minister of home affairs, తర్వాత మా Telangana state government already standard operating procedures, guidelines ఏవైతే మీరు పాటించాలో అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో రిలీజియస్ ప్లేసెస్ చర్చెస్లో కానివ్వండి, లేకపోతే సర్వీసెస్లో కానీ, మీరు మిడ్ నైట్ సర్వీస్లో చేసినప్పుడు కానివ్వండి, ఈ నిబంధనలన్నీ పాటించి మీరు చేసుకోండి. అట్లే ముఖ్యంగా ఈ టైంలో మనం వాళ్ళు Quarantine లో ఉన్నారు. మా హెల్త్ డిపార్ట్మెంట్ సర్వేలెన్స్ టీమ్స్ అన్ని కూడా వాళ్ళని మానిటర్ చేస్తున్నాయి. ఈ 707 కాదు, ఇప్పుడు 358 మంది ఎవరైతే UK నుంచి వచ్చారో వాళ్ళందరినీ కూడా మేము మా సర్వేలెన్స్లో తీసుకుంటున్నాం. వాళ్ళ హెల్త్ స్టేటస్ రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నాం. వాళ్ళకి ఆర్టీపీసీఆర్ పరీక్షలు నిర్వహించడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తాం.